సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం వీరనారి చాకలి ఐలమ్మ ఆశయాలను. అమర్ హే చాకలి ఐలమ్మ.
జోహార్ చాకలి ఐలమ్మ.
జోహార్ చాకలి ఐలమ్మకు. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం వీరనారి చాకలి ఐలమ్మ ఆశయాలను. అమర్ హే చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ గారి ఆశయాలను, చాకలి ఐలమ్మ గారి ఆశయాలను సాధిద్దాం. చాకలి ఐలమ్మ గారి ఆశయాలను. జోహార్ చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ ఆశయాలను కొనసాగిద్దాం. చాకలి ఐలమ్మ ఆశయాలను. జోహార్ చిట్యాల ఐలమ్మకు, జోహార్ చిట్యాల ఐలమ్మకు.
పంట బతుకు ధైర్యమయ్యి రాజేశ్వరన్న నిలిచిండు పేదోళ్ళ పక్షమయ్యి పల్లె గుండెల్లో పల్లెల్లో ప్రగతికి వెళ్ళి పేదోళ్ళతో తాను బంధమయ్యి.
మన ఎల్లేశన్న గారికి, అలాగే మా మాజీ ఎంపీపీలు కరుణాకరన్న గారికి, కిషన్ గారికి, అలాగే మల్లన్న గారికి, మా రజకబుద్ధి బిడ్డ మాజీ సర్పంచ్ కరుణాకర్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి మా యూత్ నాయకులు మా అంజన్న గారికి, చేర్యాల అంజన్న గారికి, మరి చాలామంది వచ్చినటువంటి మా జాతి బిడ్డలకు, ప్రజాప్రతినిధులకు, నాయకులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మహిళలు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నారు, కానీ ఎప్పుడో మరి పురాతన కాలంలోనే ఒక ఆడబిడ్డ భూమి కోసం, భుక్తి కోసం, ఆ ప్రాంత విముక్తి కోసం పోరాటం చేసిందంటే మీరందరికీ ఆమెను ఆదర్శంగా తీసుకోవాలి.
ఆ రోజు దొరల పాలన ఉండే, పెత్తందారి వ్యవస్థ ఉండే. ఆ పెత్తందారి వ్యవస్థ కోసం మరి ఈ చాకలి పని చేసి మేము బ్రతకలేమని చెప్పి భూమిని కౌలుకు తీసుకొని మరి సాగు చేసినటువంటి భూమిని ఒక అదన ఆడది చాకల కులంలో పుట్టి భూమిని దున్నడం ఏందని చెప్పి దొరలు ఆమెకు మరి వ్యతిరేకంగా ఆమెను ఇబ్బంది పెడితే ఎక్కడ కూడా జరగకుండా మరి ఆమె భూమిని పంటను పండించుకోవడము, అక్కడ తప్పించుకోవడం, మరి కాపాడుకోవడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి భూమిని దున్నేవాడికే భూమి కావాలని భూ పోరాటం చేసి వేల ఎకరాలను మన ప్రజలకు పంచినటువంటి ఘనత మన వీరనారి చాకలి ఐలమ్మకే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అలాంటి వీరనారి
అటువంటి మన పెద్దలు గౌరవనీయులు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి సార్ గారికి మా రజక జాతి తరఫున ప్రతి ఒక్కరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. అలాగే గ్రామ నా రజక బంధువులు, గ్రామ ప్రజలు మరియు అలాగే మీడియా మిత్రులు, రాజకీయంగా వచ్చిన మాజీ సర్పంచ్లు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, అందరు చాలా మంది వచ్చారు ఇక్కడికి. వాళ్ళందరికీ మా రజక జాతి తరఫున మరొక్కసారి శిరస్సు వంచి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా సార్. అందరికీ ఐలమ్మ అనేది ఎక్కడో ఉన్న మారుమూలలో ఉన్న ఐలమ్మను ఒక గత ప్రభుత్వం అంటే చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నా, గత ప్రభుత్వం ఏదైతే ఉందో మన ఐలమ్మ పైకి మన బయటికి తీసుకొచ్చిర్రు. మనకు మన రజక జాతికి కొన్ని పథకాలు కూడా తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో పోయినాయి, ఎన్నో సీఎంలు వచ్చారు, ఎందరో వచ్చారు. కాకపోతే మనకు మన లాస్ట్ మనకు చేసిన ప్రభుత్వం ఏదైతే ఉంటుందో మన గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారు మనకు ఒక 250 యూనిట్ల కరెంటు ఉచితంగా ఇవ్వడం జరిగింది. అది అందరికీ మనకు తెలుసు. కూడా అధికారికంగా ప్రకటించి అధికారికంగా చేయడం జరిగింది గత ప్రభుత్వం మొత్తం చేసింది. తర్వాత మనము గవర్నమెంట్ సంస్థలలో ఏదైతే బట్టలు ఉతికే కార్యక్రమం ఉంటుందో ఆ కార్యక్రమాన్ని వేరే వాళ్ళు బట్టలు టెండర్ తీసుకొని దాంట్లో మనం పనిచేసే వాళ్ళం ఇప్పటి వరకు. దాన్ని జీవోను మార్చేసి ఓన్లీ రజకులకే అది టెండర్ వాడే అర్హత, టెండర్ వాడే హక్కు అని చెప్పేసి మనకు ఒక జీవో కూడా ఇవ్వడం జరిగింది. అది ఇప్పటి నుంచి మనం మన టెండర్లు మనం వేసుకోవడం కూడా మనం చేసుకున్న దాని వృత్తి మనం సాధించుకున్నాం. గత ప్రభుత్వం మనకి ఇన్ని సహాయం చేసిర్రు, అలాగే మనల్ని మన ఐలమ్మ గారిని గుర్తించిర్రు. మన ఐలమ్మ ఒక నిప్పు కణిక. ఎందుకంటే దుర్గన్న గారు కూడా చెప్పారు ఆమె గురించి చరిత్ర అంతా ఉంది. ఆమె గురించి మనము ఎంత చెప్పుకున్నా తక్కువనే. ఓన్లీ ఒక రజక జాతి కోసమే ఆమె పనిచేయలేదు, ఆమె ప్రతి ఒక్క సబ్బండ వర్గాలకు పనిచేసింది. సబ్బండ వర్గాలకు ఆమె ఒక ఆదర్శమూర్తిగా నిలిచిన మహా ధీరశాలి మన చిట్యాల రజక ఐలమ్మ గారు. Thank you.
ఈరోజు వీరన్నపేట గ్రామంలో మహాపోరాట యోధురాలు, మహిళలందరికీ స్ఫూర్తిదాత, అణగారిన వర్గాలందరికీ కూడా పోరాటం చేయాలంటే గుర్తుంచుకునే మహిళ, లక్షలాది ఎకరాలు ఆనాడు పేద ప్రజలకు దక్కడానికి మొట్టమొదటి త్యాగం చేసిన మహిళ, వారి విగ్రహం ఇవాళ ఇక్కడ పెట్టుకోవడం అనేది చాలా సంతోషదాయకం. మిత్రులు ఎల్లేష్ గారు చెప్తూ ఒక గొప్ప మాట చెప్పిండ్రు, దుర్గన్న గారు చెప్పిండ్రు, మా గ్రామ అధ్యక్షుల వారి రజక బాంధవులు అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ నేను రెండు విషయాలే మాట్లాడదలుచుకున్నా. జనరల్గా చాకలి ఐలమ్మ అనగానే ఆమె ఎవరో సాకలకు సంబంధించిన ఆమె కావచ్చు, వాళ్ళు పెట్టుకుంటారు మాకేందని చెప్పేసి ఉంటారు. ఎంత మాత్రం కాదు. తెలంగాణ సాయుధ పోరాటం 1946 నుంచి 48 వరకు ఇదే ప్రాంతంలో జరిగింది. మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య, మొట్టమొదటి పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. ఇదే ప్రాంతం జనగామ ప్రాంతంలో పోరాటం మొత్తం కూడా ఇక్కడి నుంచేలే, పోరాట కేంద్రం ఇక్కడి నుంచేలే, మన జనగామ కేంద్రమే. ఆ కేంద్రం నుంచి వెళ్ళి పుట్టిన ఆనాడు వారు చెప్పిన ఒక మంచి చక్కని మాట, ఆనాడు భూస్వాములు కావచ్చు, దొరలు కావచ్చు, అనేక జాగీర్దారులు కావచ్చు, వాళ్ళ కింద ఉండే భూమిని వాళ్ళు చేసుకునేది కాకుండా మిగతా వాళ్ళకి ఇస్తే కూడా ఒకవైపున శిస్తు రూపంలో తీసుకునే వాళ్ళు, మరొక వైపున ఈవెన్ కౌలు కష్టపడి ఆనాడు పండిస్తే కూడా దాన్ని కూడా అసలు అది ఇవ్వకుండా గుంజుకునేవాళ్ళు. భూమి లేదు, భూమి నీ పేరు మీద ఉందని చెప్పి రాసుకున్నారు. ఆ భూమిని కూడా మాకు కౌలుకిచ్చి ఆ కౌలు పైసలు కూడా మాకు ఇవ్వట్లేదని చెప్పేసి పోరాటం చేసి, మా కౌలు మాకు ఎందుకు ఇయ్యవు, నేను కష్టపడి పండించుకున్నా కదా అని పోరాటం చేసిండ్రు. ఆ భూమిని ఇలా భూమి అనేది ఎవరి పేరు మీద ఎట్లా ఉండడం కాదు, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో, దున్నే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, దాని మీద బతికే వాళ్ళు ఎవరు ఉన్నదో వాళ్ళకే చెందాలని చెప్పేసి ఆనాడు ఆంధ్ర మహాసభ లేక కమ్యూనిస్టు పార్టీ మీద పోరాటం జరిగితే ఆ పోరాటంలో దరిదాపుగా 4000 మంది చనిపోయింది. ఆ చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది ఇదే జనగామ ప్రాంతం నుంచే ఉన్నారు. అనేక పోరాటాలు చేసిండ్రు. చేయడమే అది 48లో, 47లో మనకి స్వతంత్రం వస్తే 48లో కూడా పోరాటం కొనసాగింది. ఆనాడు తమిళనాడు చెందిన అనేక సైన్యం ఇక్కడికి వచ్చి ఇవాళ రజాకారులకు వ్యతిరేకంగా పోరాటం పోయి కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా పోరాటం సాగింది. 1951 వరకు కూడా ఆ పోరాటం కొనసాగినప్పుడు 4000 మంది ఈ ప్రాంతంలో అసూలు వాసిండ్రు, పంచబడ్డది. వెట్టి చాకిరి ఏదైతే ఉన్నదో అది తగ్గించబడ్డది. అనేక మంది కొంత తెలుగు మాట్లాడాలని చెప్పేసి మొదలైన ఉద్యమం భూమి కోసం కొనసాగి, వెట్టి చాకిరీ ఆరు విముక్తి కొనసాగి అనేక ఫలితాలు కూడా వచ్చినాయి. అందులో ఇప్పటికీ గుర్తుపెట్టుకున్న అత్యంత ప్రముఖ మహిళ, ధీర మహిళ, తెగువ ఉన్న మహిళ, అందరు కూడా స్ఫూర్తి ప్రదాత. ఊరికే ఏదో అట్లా పెట్టుకోవడం కాదు, మీరు చదవండి, ఇంకా తెలుసుకోండి. ఆమె ఒక్క రజకులకో మీకే అని చెప్పేసి అనుకుంటే కాదది. అందరూ కూడా ఎవరైతే ఇవాళ మహిళలు పోరాటం చేస్తుండ్రో, పోరాటం చేసుకుంటున్నప్పుడల్లా నేను చాకలి ఐలమ్మ యొక్క వారసురాల్ని, నీకు చాకలి ఐలమ్మ స్ఫూర్తిదాతనని, స్ఫూర్తి పొందని చెప్పుకోవడానికి గొప్పగా కొంత తెలంగాణ ఉద్యమంలో కూడా అనేక సార్లు అనుకున్నాం. కమలమ్మ యొక్క స్ఫూర్తి ఎడిపోయింది, మళ్ళీ స్వరాజ్యం యొక్క స్ఫూర్తి ఎడిపోయిందని చెప్పేసి మాట్లాడుకునే వాళ్ళం. అటువంటి గొప్ప మహిళ ఇవాళ చాకలి చిట్యాల ఐలమ్మ. అదేవిధంగా ఆమె ఒక మన జాతి అని కాదు, మొత్తం మానవ జాతి బాగుండాలని చెప్పి అందరూ కూడా కష్టపడ్డ వాళ్ళకు భూమి దక్కాలని అందులో తెగువ చూపించి నడుం బిగించి మొత్తం మీద పోరాటం చేసి అసలు బాసిన మహిళ కాబట్టి ఆమె సదా చిరస్మరణీయురాలు. ఎప్పటికి కూడా ఈ భూమి ఉన్నంత కాలం, ఈ భూమి మీద కష్టపడి ఉన్నంత కాలం, ఆ కష్టం మనకే దక్కాలని అనుకున్నంత కాలం ఆమె ఎప్పుడు కూడా మన అందరు కూడా గుర్తుండాలి. అటువంటి ధీర మహిళను ఇవాళ విగ్రహం కోసం ఇచ్చిన వారు కూడా చాలా మంచి దాతగా వారందరూ కూడా నేను మన ఊరి తరఫున వారి తరఫున కూడా మేము ఖచ్చితంగా వాళ్ళందరి తరఫున కూడా స్ఫూర్తి పొందే వాళ్ళందరి తరఫున కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా దుర్గన అయితే ఎప్పటికీ ఇందులో పోరాటం చేస్తారు. ఈ గ్రామంలో ఉండే మొత్తం కూడా మీ కమిటీ కూడా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఆ ఊర్లోకి వచ్చినప్పుడు మనం చెప్తుంటాం, ఒకటే మాట చెప్పి నేను బంద్ చేస్తా. నేను ఎప్పుడన్నా తెలంగాణ సాయుధ పోరాటంలో ఆమె గురించి చెప్పుకుంటాం. తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకసారి మహిబాద్ దగ్గరికి అందరికి వస్తానంటే మహిబాద్లో ఉన్న రాళ్ళని తీసుకొని మొత్తం కూడా కొట్టిన సందర్భం ఉన్నాయి. మేము ఎప్పుడన్నా కొద్దిగంత మాకు పోరాటం తగ్గిపోతున్నప్పుడు, అయ్యో ఏదో అనుకున్నప్పుడు ఆ రాయిని తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని దండం పెట్టుకోవాలనుకుంటాం. అట్లానే ఎప్పుడన్నా మన పోరాటం ఏవో ఎందుకులే అని చెప్పి తగ్గిపోతుంది అనుకున్నప్పుడు మీ ఊర్లో కానీ కొన్ని మండలంలో కానీ ఇక్కడికి వచ్చి ఆ చాకలి ఐలమ్మకు దండం పెడితే మళ్ళీ మనకు స్ఫూర్తి వస్తుంది, ధైర్యం వస్తుంది, పోరాట తెగువ వస్తుంది. కార్యక్రమం పెట్టినందుకు వారికి, మొత్తం గ్రామస్తులకు, రజక సోదరులకు మరొకసారి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మనం ఆ నీళ్ళ కోసం, ఎందుకంటే మొన్ననే వచ్చినప్పుడు అడిగినారు, ఇక్కడే కూర్చొని మీరు నెక్స్ట్ రావాలని చెప్పేసి. నువ్వు ఉండవు బాలన్న ఆగవే.
అదే వచ్చినప్పుడు కూడా మరి ఏమైంది సార్, నీళ్లు మొత్తం తపాసుపల్లి వచ్చేటట్లేవు, మేమైతే వేసుకున్నాం, మా ఎండిపోయేటట్లున్నదని చెప్పి చాలామంది రైతులు అడిగిండ్రు. మొన్ననే అడిగినాం, మొన్ననే ఇలా గోదావరిలో నీళ్లు ఉన్నాయి, మోటార్లు ఉన్నాయి, తపాసుపల్లి రిజర్వాయర్ ఉన్నది, అక్కడ నుండి నింపడానికి పారడానికి కాలువలు ఉన్నాయి, పనిచేయడానికి ఇంతమంది రైతాంగం ఉన్నారు కష్టపడటానికి. మరి వాళ్ళ నీళ్ళు వేయడం అది ఎవరు పెట్టినని చెప్పేసి ఎవరు కట్టినని కేసీఆర్ కడితే కట్టొచ్చు, కేసీఆర్ మోటార్లు కొని పెట్టొచ్చు, మూడో పంపులైన కూడా పెట్టి పెట్టొచ్చు. చేసి మీరు ఈయనకేదో పేరు వస్తుందని చెప్పేసి ఆపకండి అని చెప్పి చెప్పిన ఇప్పుడు కూడా మొన్న 2 మోటార్లు ఆన్ చేసిండ్రు. ఆ లద్నూరు కొద్దిగా నీళ్ళు ఎక్కిన తర్వాత మన తపాసుపల్లికి వస్తాయి. మనకి ఏదైతే ఇప్పుడు ఉన్నదో నార్లు ముదిరిపోతున్నాయి అని చెప్పేసి అన్నారు, ఇప్పుడు వస్తాయి కాబట్టి నీళ్లు నాట్లు వేసుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరు తెలియజేస్తూ, మళ్ళీ ఏమన్నా నాట్లు ఎండిపోతున్నాయి అని చెప్పేసి అనుకుంటే మీరు పిలిస్తే నేను వస్తా, మీతో పాటు నేను కొట్లాడతా. ముందు నన్ను పెట్టమంటే పెట్టండి, కానీ మీరు అందరు రాకుండా నువ్వే కొట్లాడమంటే నేను కొట్లాడను. మీరు వచ్చి ఎండిపోయిన మీ పొలం మీరు చూపిస్తూ మీరు అందరు రోడ్డు మీదకి వస్తే నేను కూడా వస్తా. అంతేగాని మీరు ఉట్టిగా నాకు చెప్పి ఏ సారు చెప్పినా అయిపోయిందంటే కాదు, అందరం కలిసి అడుగుదాం అధికారుల దగ్గర పోయేటప్పుడు. మీరు ఉంటేనే కానీ నాకు ధైర్యం, నాకు మీరు ధైర్యం, మీకు నేను ధైర్యం. కాబట్టి అందరం కలిసి నీళ్లు తెచ్చుకుందాం. మంచిగా కూడా వీరన్నపేటలో పోయినసారి కంటే ఈసారి ఎక్కువ మంచిగా పంటలు పండాలని, మీ ఆరోగ్యం బాగుండాలని, ఎక్కడ ఏ చిన్నదైనా కూడా మంచిగా హాస్పిటల్కి వెంటనే పోయి చూపించుకోండి. ఏం కాదులే అని ఇక్కడ ఏదో ఏదో గోలేసుకుంటే కాదు, మంచి మన హాస్పిటల్ కూడా ఉన్నది, ఉట్టిగానే చూస్తారు. కాబట్టి మంచిగా పోయి చూపించుకొని ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలి, మంచి కష్టపడి పనిచేయాలి, బ్రహ్మాండంగా పనిచేయాలి. ఏ పని చేసినా రసించి పని చేయాలి, రసించి తినాలి, అది మనది, అంతే కదా. కాబట్టి ఈ సందర్భంగా ఒక విషయం చెప్తూ, నన్ను పిలిచి ఆ గౌరవం ఆమెను ఇట్లా ఆ యొక్క విగ్రహాన్ని నాకు చేసే ఆ గౌరవం నాకు ఇచ్చినందుకు మీ గ్రామ కమిటీకి, రజక సోదరులకు అందరూ కూడా మరొకసారి నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై తెలంగాణ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.